కుండా నియోజకవర్గ భారత కమ్యూనిస్ట్ పార్టీ నియోజకవర్గ సమితి సమావేశం గౌరవ పెద్దలు సీనియర్ న్యాయవాది సాధన సమితి సాధన సమితిలో జిల్లా సాధన సమితి నాయకులు ఉత్తరవెల్లి గారి ఇంటి దగ్గర ఈ సమావేశం అనేది జరుగుతోంది నియోజకవర్గ సమావేశం దీంట్లో గౌరవ పెద్దలు ముందే చెప్పారు ప్రతి ఒకసారి జాతీయ మహాసభలు రాష్ట్ర మహాసభలు జిల్లా మహాసభలు క్రింద స్థాయిలో క్షేత్రస్థాయిలో గ్రామం నుంచి శాఖ మహాసభ జరిపి మండల స్థాయిలో మహాసభ జరుపుకొని ముందుకెళ్లాల్సిన బాధ్యత ఉంది అందులో భాగంగా రేపు ఆగస్టు నెలలో జల మహాసభ జరగబోతున్నాయి ఇప్పటికే అనేక గ్రామ శాఖ సమావేశాలు కూడా జరుపుతున్నాం అందులో భాగంగా మరింత కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు నాలుగు మండలాల సెక్రటరీలతో ఎక్కడ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది తదుపరి ఏ విధమైన ఉద్యమం చేయాలి ఏ విధమైన నాయకత్వాన్ని కొత్తగా రావాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి గుర్తించి ఆ స్థాయిలో సమరసీవైన పోరాటాలు జరిగే కార్యక్రమంలో మహాసభలో తీసుకుంటారు కనుక ఈ సమావేశంలో చర్చించి మా మహాసభలకు మేము సిద్ధం కాబోతున్నాం జిల్లా మహాసభలకి అందులో భాగమే ఇప్పటికే భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి ఎన్నికల ముందు రాష్ట్రంలో కూటమి ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని చెప్పి ఏదైతే మీరు పట్టణంలో అయితే రెండు సెంట్లు సెంటు అలాగే గ్రామ ప్రాంతంలో అయితే రెండు సెంట్లు మీరు ఇస్తున్నారు సెంటు అనేది ఏమాత్రం కూడా సరిపోదు కనుక పట్టణంలో రెండు సెంట్లు గ్రామంలో మూడు సెంట్లు ఇస్తామని మీరే ఎన్నికల ముందు హామీ ఇచ్చారు మరి సంవత్సరం కాలం అవుతుంది అధికారంలోకి వచ్చి ఈ అంశం మీద కనీసం కూడా ప్రభుత్వం స్పందించే ఒక మాట కూడా ముఖ్యమంత్రి గారు మాట నోటి రావడం లేదు దీనిపైన మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య మీద పట్టణంలో రెండు సెంట్లు ఇవ్వాలని మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా గ్రామంలో మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పి పెద్ద ఆందోళన పోరాటం జరుగుతూ వస్తున్నాయి అందులో భాగంగా ఈ నెల ఎనిమిదవ తేదీ మంగళవారం నాడు పాలకొండ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా జరగబోతుంది ఈ ధర్నా శ్రీ కోట దుర్గమ్మవారి గుడి ఆలయం నుంచి మెయిన్ రోడ్డు మీదుగా ర్యాలీకి వస్తూ మన సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా జరగబోతుంది ఈ ధర్నాకి ఇప్పటికే అనేక సమస్యల మీద ఉన్నటువంటి ప్రజల్ని కలియడం జరుగుతుంది అందులో భాగంగా పాల్గొన్న పట్టణంలో ఉన్నటువంటి ఇళ్ళ స్థలాలు ఏదైతే అప్పుడు ఇచ్చి ఇంకా ఇల్లు కట్టలేదు వైఎస్ఆర్ కాలనీలో వాళ్ళకి రెండు సెంట్లు ఇస్తామన్నారు అదే సందర్భంలో ఈ డబ్బులు పునాదులు కూడా రావు సిపి ప్రభుత్వం ఇచ్చినవి మేము వస్తే ఖచ్చితంగా ఇల్లు పక్కా భవనాలు కావాల్సిన కావలసిన నిధులు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పింది ఇప్పటికీ ఆ అంశం కూడా ఒక నిర్ణయాత్మక ప్రభుత్వం చర్య తీసుకోలేదు వీటి మీద రేపు ఎందో ఏదైనా మరి గౌరవ సబ్ దగ్గర ధర్న జరిపోతుంది ఈ ధర్నాన్ని ఈ పాల్గొండ పట్టణంలోనట్టు మౌలిక సదుపాయాలు ఈరోజు నగర పంచాయతీ అయినప్పుడు కూడాను ఈ కనీసం కాలువల నిర్వహణ కూడా జరగలేదు వస్తుంది వర్షాకాలం మలేరియా డయ డయేరియా అలాగనే ఇతర ఇబ్బందులు కూడా రోగాలకు నిలయం కాబోతుంది తక్షణమే కాలువలు పూడికలు తీయాలన్నది ఆ మధ్యకాలంలో కాలువలు పూడికలు చేస్తున్న పేరుతో లక్షల రూపాయలు మరి వాళ్ళు కొలగొట్టేశారు వీటితో పాటు ఇప్పుడు వైఎస్ఆర్ కాలనీ ఉంది భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వివిధ సందర్భాల్లో ధర్నా చేయడం జరిగింది మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది అలాగే బంకులు తొప్పులు అన్ని దగ్గర కూడా చేరిపోయి నివాసం చేసిన తక్కువ మంది ఉన్నారు పదకొండు వందల మందికి సుమారు అక్కడ ఇల్లు ఇవ్వడం జరిగింది నేటికి అంతకలి యాభై యాభై మంది కూడా అక్కడ నివాసం లేరు దాంతో చుట్టుప్రక్కలన్నీ కూడా డంకులు తప్పులు చేరిపోవడంతో పాములు పుట్టలు పెరిగి విషవ పాములతో కూడుకున్న ప్రాణభయంతో కూడుకున్న బ్రతుకు బ్రతుకుతున్నారు వాళ్ళకి తక్షణం అవన్నీ కూడా సరిచేయాలని చెప్పేసి ఏదైతే ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సెంటు భూమిస్తుందో దాన్ని రెండు సెంట్లు అయినాయి మీరు చెప్పారు వాటిని తక్షణమే ఇవ్వాలని ప్రభుత్వం ప్రకటన చేయాలని కోరుతూ రేపు ఏడో ఎనిమిదో తేదీన మంగళవారం నాడు పాలకొండ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద శ్రీ కోటదుర్గమ్మవారి గుడి నుంచి ర్యాలీ జరగబోతుంది ఆ ర్యాలీలో పట్న ప్రజల మౌలిక సదుపాయాల మీద కూడా మేము ఫైట్ చేస్తున్నాం మరి ఎన్ఎస్ఎన్ కాలనీలో కానీ లేదనుకుంటే గారం కాలనీలో కానీ అలాగే చివరి ప్రాంతంలో అభివృద్ధి చెందుతున్నటికి వీధి దీపాలు కానీ మంచినీటి సౌకర్యం కానీ లేదా కాలువలు పూడికలు చేయడం కానీ కనీసం రహదారులు కానీ లేకుండా పోతున్నాయి వీటి మీద జరిగే కార్యక్రమంలో పెద్ద ఎత్తున పట్టణ వాసులు చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాను అలాగే ఈ నియోజకవర్గం పరిధిలో భామిన మండలంలో మరి భూ సమస్య మీద అక్కడ కార్యక్రమం జరుగుతుంది అలాగే సంతనరసిపురంలో రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో నూట యాభై ఒక్క మంది పేదలకి ఆ గ్రామం వంట వర్గ విభేదం లేకుండా అన్ని కులాలకు సంబంధించి అయితే పేదలు గుర్తించి నూట యాభై ఒక మందికి పట్టాలు ఇచ్చారు సర్వే జరిగింది భూములు మాత్రం లబ్ధిదారులకు ఇవ్వలేదు దాంతో కొంతమంది దురాక్రమం చేస్తూ ఆ భూముల మీద కొంతమంది పెత్తనం వాయిస్తున్నారు దీని మీద ఈ మధ్యకాలంలో వేరు ఘటనలు కూడా ధర్నా జరిగాయి ఇప్పుడు అట ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున అందులో భాగంగా వారితో కూడా పట్టాలు ఇచ్చిన వాళ్ళకి మరి భూములు ఇవ్వాలని చెప్పేసి మేము గౌరవ సబ్ కలెక్టర్ గారి దృష్టిలో పెడుతున్నాం ఈ అంశాల మీద మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు పాల్గొన్న నియోజకవర్గం సమావేశం అనేది జరుగుతుంది నాలుగు మండలాల కార్యదర్శిని ఈ మహాసభ జయప్రదం చేయడం రేపు ఎందో తేదీ జరిగే కార్యక్రమం జయప్రదం చేయడం అలాగే ప్రజలు ఏ విధంగా సమస్యలు ఉన్నాయి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేయడం లేదు అనే అంశాలు కూడా చర్చించి తదుపరి ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతుంది ఈ సమావేశం నా పేరు బుడితప్ప నాయుడు మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ పాల్గొన్న నియోజకవర్గ కార్యదర్శిని